నేను పాడుతున్న ఈ గీతము సత్యకాలపు సత్యయ చిత్రంలోనిది శ్రీ ఆరుద్ర గారు దీన్ని రచించారు ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి నన్ను ఎవరో చూసిరి కన్నె మనసే దోచిరి చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి నన్ను ఎవరో చూచిరి కన్నె మనసే దోచిరి చూపులోనే ఆపలేని మత్తు మందు జల్లిరి ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూచినదేమో సిగ్గులన్నీ దోచుకుంటే तुली वल पेयंतो हाई ఆ మగసిరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో ఆ మగసిరి ఎల్లరి అంతా నా దాచినదేమో అందగాడు ఆశ పెట్టే సయ్యాటలు ఎంతో హాయి నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి చూపులోనే ఆపలేని

నల్ల నిజడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో ఆ నల్ల నిజడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో మల్లెలాగనే కూడా జడలోనే ఉంటే హాయి చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో ఆ చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో కాంతిలాగా నేను కూడా ఆ కన్నుల నిలిచిన చాలు నన్ను ఎవరో చూచిరి ಕನ್ನೆ ಮನಸೇ ದೋಚಿರಿ ಚೂಪುನೇ ಆಪಲೇನಿ ಪಲೇನಿ ಮತ್ತು ಮಂದು ಜಲ್ಲಿರಿ ನನ್ನ ಯವರೋ ತಾಕಿರಿ ಕಣ್ಣು ಯವರೋ ಕಲಿಪಿರಿ ಚೂಪುಲೋನಿ ಆಪಲೇನಿ ಮತ್ತು ಮಂದು ಜಲ್ಲಿರಿ ಆಹಾ